పొద్దున్నే మేడం ఫోన్ చేసి బండి తీయమంది మామ. బండి తీయమందని చెప్పి పార్కింగ్ కాడికి వచ్చి బండి తీసుకుని వచ్చి ఎక్కించుకొచ్చా. ఏటీఎంకి వెళ్ళమంది. ఏటీఎంకి వెళ్తే ఒక చోట అంటే కారుతోనే వెళ్తాం, అక్కడ ఏటీఎంలో లేవు. ఇంకా బ్యాంకింగ్ కాడికి వెళ్ళాం అనమాట, ఇంకా వేరే ఏటీఎం కాడికి. మేడం వెనకాల ఉంది, మేడంకి తెలియకుండా జేబులో పెట్టుకుని వీడియో తీసా. అక్కడ ఏటీఎం దగ్గరికి వెళ్ళిన తర్వాత మేడం లోపలికి వెళ్ళింది, నేను బయట ఉన్నా. అక్కడ ఎదురుగా కనిపిస్తుంది చూసారా నల్ల బండి, అది పోలీస్ వెహికల్, సుర్తా అంటారు ఇక్కడ. ఇలా ప్రతి సిగ్నల్ కాడ ఒకటి ఉంటుంది, ఎవరన్నా ఫాస్ట్గా వెళ్తే పట్టుకుంటాకి. ఏటీఎం నుంచి వచ్చాక మేడం చేతిలో డబ్బులు పెట్టి ఇదిగో నీ మాసం అంటే అంత మాసం నీ డబ్బులు నీ జీతం అని ఇచ్చింది. 4 కాగితాలు చూడు మామ, ఇక్కడ 4 కాగితాలు మామ నా జీతం, 4 కాగితాలు. ఒక 100 కాగితం, ఒక 200 కాగితం, రెండు 500 కాగితాలు. ఒక 100 కాగితం వచ్చి 2200 మామ. అందులోంచి ఇగో రీఛార్జ్ చేసుకున్న 114 రియాలు అంటే 2500 మామ. అంటే నా జీతం ఎంత వచ్చింది, ఈ రీఛార్జ్ బాగా ఎంత మిగిలింది కామెంట్ చేయి మామ మర్చిపోకుండా. అగో రీఛార్జ్ వచ్చేసి పిన్ టైప్ చేసుకుంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళకి అర్థమైపోద్ది ఆటోమేటిక్గా. ఇక్కడ జేన్ సిమ్ అని ఉంటుంది, మనకులాగా ఈ జియో ఎయిర్టెల్ ఉండవు, జేను వేరే వేరే ఉంటాయి. ఇక్కడ నుంచి వచ్చాక హాస్పిటల్కి వెళ్ళమంది, నీరసంగా ఉందంట. హాస్పిటల్కి వెళ్ళా, మేడం లోపలికి వెళ్ళింది. సరే మామ అయితే ఉంటా, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకో మామ, ఉంటా, జై హింద్.